What you call as a problem to the environment. And if we don't create an awareness and if we don't correct that mistake which is done by the previous people, uh, then there will be a lot of problem for not only your generation, for the upcoming generations. So as nature is limited and nature is for everybody, it's a minimum responsibility to protect uh, the nature. And as a part of this, uh, now I would like to request uh, the guests. Uh,
Percent ఉందని చదువుకుంటాం, నైట్రోజన్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్. అయితే ఎక్కువ శాతం ఉన్న నైట్రోజన్ మనకు ఉపయోగం ఉండదు, బట్ తక్కువ ఇరవై పర్సెంట్ ఉన్న ఆక్సిజన్ మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన సిస్టంలో కావలసిన ఎనర్జీ కానీ, కావలసిన మిగతా సబ్స్టెన్సెస్ కానీ ఆక్సిజన్ ద్వారా వేరే టిష్యూస్కి, వేరే కణాలకి అందిస్తూ ఉంటుంది మన బ్లడ్ సిస్టంలో. అయితే ఈ ఆక్సిజన్ కూడా మనం పీల్చుకుంటున్నప్పుడు లంగ్స్లోకి వెళ్ళి లంగ్స్ నుంచి మన రక్త ప్రసారం జరుగుతూ ఉంటుంది. అలాగే మన బ్రెయిన్కి, ఎందుకంటే మనం ఆలోచిస్తాం, మన మనుషులం కాబట్టి మనం మాట్లాడగలుగుతున్నాం, ఆలోచిస్తాం. తర్వాత వేరే వాళ్ళతో కాన్వర్స్ కూడా చేస్తాం, మాట్లాడతాం, మన భావాల్ని వ్యక్తపరుస్తాం. దానికి oxygen at least twenty percent కావాలి మనం పీల్చుకునే వాటిలో. రోజుకి సిక్స్టీన్ కేజీస్ ఆఫ్ ఆక్సిజన్ కావాలి. అంటే మనం ఎంత పీలుస్తున్నాం అంటే ఇరవై మూడు వేల సార్లు రోజుకి పీలుస్తాం. అంటే twenty three thousand times when you are respiring, what are the different type of things that are going in your body? Your question yourself. పక్కన డస్ట్ ఉంటుంది, పక్కన చెట్ల నుంచి వచ్చే పుప్పొడి ఆర్ ఏమంటాం, పాలన్ గ్రెయిన్స్, పాలన్ గ్రెయిన్స్ ఉంటాయి.
అంతే.
తర్వాత ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ సబ్స్టెన్సెస్ ఉంటాయి కాబట్టి అవి లంగ్స్ సిస్టంలోకి వెళ్తాయి. లంగ్స్ అనేది క్లోజ్డ్ సిస్టమ్స్. వాటిలోకి వెళ్ళిన తర్వాత మనకి ఈ గాలి వలన వచ్చే రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇందులో మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. అయితే ఈరోజు మనం సస్టైనబుల్ ప్రొడక్ట్ ఎన్వైరన్మెంట్ కోసం ప్లాస్టిక్స్, తర్వాత వాటర్ మేనేజ్మెంట్, తర్వాత మీకు ఇక్కడ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్. ఇందులో ముఖ్యంగా నాకు పది నిమిషాలు ఇచ్చారు, ఆ పది నిమిషాల్లోనే ముగిస్తాను. ముఖ్యంగా వాటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం మనకు వచ్చే డిసీజెస్లో వాటర్ నుంచి వేరే వాళ్ళకి వెళ్ళేది కానీ మన శరీరంలోకి వెళ్ళే కానీ సూక్ష్మజీవులు చాలా ఉంటాయి, మైక్రో ఆర్గానిజమ్స్.
నివాస ప్రాంతాల్లో మనం తాగునీటికి కానీ లేకపోతేనేమో ఇలాగా వాషింగు, తర్వాత కుకింగు, ఇలా రకరకాలుగా వీటన్నిటికీ కూడా మనం వాడేటటువంటిది చాలా టెన్ పర్సెంట్ ఉంటుంది. తర్వాత ఇండస్ట్రీస్ ఒక ట్వంటీ పర్సెంట్ వాడుతుంది. తర్వాత వచ్చేటప్పటికి అగ్రికల్చర్ సెక్టర్కి వచ్చేటప్పటికి ఏకంగా సెవెంటీ పర్సెంట్, డెబ్బై శాతం ఈ వాటర్ రిసోర్సెస్ని అగ్రికల్చర్ సెక్టర్ వాడుతున్నది. సో ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడు ఏ సెక్టర్లో మనం కాన్సన్ట్రేట్ చేయాలా, వాటర్ని మేనేజ్ చేయాలి అంటే ఈ పది పర్సెంట్ అనేటువంటి డొమెస్టిక్ సెక్టర్లో మనం కేంద్రీకరించాలా, ట్వంటీ పర్సెంట్ వాడుతున్నటువంటి ఇండస్ట్రీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలా, సెవెంటీ పర్సెంట్ ఉపయోగిస్తున్నటువంటి అగ్రికల్చర్ సెక్టర్ మీద, ఏ సెక్టర్ మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తే వాటర్ని మనం పొదుపు చేయగలము, ఆదా చేయగలము చెప్పండి. లీక్ అవుతుంది అనుకో, ఓ ట్యాంక్ లీక్ అవుతుంది. ఆ ట్యాంకుకు బోల్డన్ని కన్నాలు ఉన్నాయి, చిన్నవి పెద్ద రకరకాలు ఉన్నాయి. ఒకడు ఎవడో ఒకడు స్టార్ట్ చేశాడట. వాడు ఏం చేశాడు, ముందు ఒక ఆవాలంత బెజ్జం, ఆవాల సైజు అనమాట, చిన్న మైన్యూట్ పోర్సులు, వాటిని ముందు బ్లాక్ చేసుకుంటూ పోతున్నాడట. ఏం చేయాలి వాడు తెలివైనడైతే, పెద్ద కన్నం ఎక్కడుందో ముందు పెద్ద కన్నాన్ని ముందు దాన్ని దాన్ని ఏం చేయాలి, దాన్ని పూర్తి చేయాలి. అది పూడ్చుకుంటూ వస్తే కాసేపు వాటర్ మిగులుతుంది. అట్లాగనే ఇప్పుడు ఇక్కడ కూడా వాటర్ మేనేజ్మెంట్, వాటర్ కన్జర్వేషన్ అంటే first we should concentrate on agriculture sector. Agriculture సెక్టర్లో వ్యవసాయం వాళ్ళు ఏం చేస్తుంటారు రైతులు, నీరు పొలాలకు పెట్టేస్తారు. ఇప్పుడు సపోజ్ ఇదే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్.